Hi friends, hello, welcome to our channel. ఈరోజైతే లైనింగ్ బ్లౌజ్ను మనం ఈజీ మెథడ్లో ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ దగ్గర అతుకులు వచ్చినప్పుడు ఎలా వాటిని కవర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ అయితే మనం కట్ చేసిన లైనింగ్ పీస్ ఉంటుంది కదా, లైనింగ్ పీసు ఇలా మెయిన్ పీస్ మీద వేసుకోవాలి. వేసిన తర్వాత మనం గమ్తో ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోద్దండి బ్లౌజు. చూడండి, ఒక 10-15 మినిట్స్లో బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోతుంది. ఇలా మనం జాయిన్ చేసిన తర్వాత ఒక్కసారి దీనిపై మనం ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అయితే నీట్గా వస్తుంది, ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్. చూడండి, ఇలా జాయిన్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకొని మిగతా పీసులను కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఈజీగా ఉంటుంది. కుట్టరాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టొచ్చండి. ఇప్పుడైతే మనం ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ముందుగా అయితే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇక్కడ అయితే నాకు హ్యాండ్స్కి అయితే అతుకులు వచ్చాయండి. మెయిన్ పీస్కు మరియు లైనింగ్ పీస్ కూడా ఇలా అతుకులు అయితే వచ్చాయండి. 7 నెంబర్ దాటింది అంటే ఖచ్చితంగా ప్రతి బ్లౌజ్కు అతుకులు అయితే పడతాయండి. ఇలా మనం మెయిన్ పీస్కు లైనింగ్ పీస్కు ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దానిపై ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక పావించు ఖర్చుతోని స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని లైనింగ్ మీద ఒక కుట్టు పడేట్టుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటి మీద ఒక కుట్టు పడేట్టుగా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే హ్యాండ్స్కి అయితే అతుకులు అయితే పడతాయండి. ముందుగానే మనం ఎక్స్ట్రా పీస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ లైనింగ్ పీస్ని అయితే ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ని అయితే ఓపెన్ చేసుకొని పైనుండి ఒకటి కుట్టు అయితే వేసుకోవాలి. ఇదైతే కొంచెం అణిగినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలా మరొక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక సైడ్ కూడా అలాగే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాడు కంప్లీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు 2 ఇంచెస్కు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అదైతే ఇక్కడ క్లాత్ సరిపోలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ను ఇలా స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా పీస్ని అయితే కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీనికి సమానంగా మనము మెయిన్ పీస్ని అయితే జాయిన్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, మనం అతుకులు వేసామని చెప్పేంత వరకు కూడా తెలియదండి. చూడండి, మెయిన్ పీస్ను ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ముందుగా రఫ్ ఇచ్చుకొని ఒక లైన్ అయితే ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మరొక సైడ్ తిప్పుకొని అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే రివర్స్లో తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకొని మన హ్యాండ్ చుట్టూరా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజు చిరిగినా కానీ ఇదైతే పిగులుకోపోకుండా ఉంటుంది, మంచి నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం కుట్టడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఎక్స్ట్రా పీస్ను మొత్తము ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ను ఇలా స్టిచ్ చేసామనుకోండి నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మరొక హ్యాండ్ను కూడా ఇలాగే రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెడీ అయిన తర్వాత ఇక్కడ మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్కి అయితే మనం మెయిన్ డాట్ అయితే ఫస్ట్ వేయాలండి. ఒక స్టిచ్ ఇలా మనం ఒకసారి వేసుకొని తర్వాత రివర్స్లో మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజు. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా అలాగే ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని తర్వాత దానిపై నుండి మరొక స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు చంక దగ్గర కుట్టును కూడా అలాగే వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో ఒక కుట్టు వేసుకుంటే మనకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి ఏంటంటే ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా స్టిచ్ వేయకుండా మనం డైరెక్ట్ కుడితే మనం డాట్స్ ఫోల్డింగ్ చేసి కుట్టేటప్పుడు ఓన్లీ లైనింగ్ మీదనే పడుతుంది కుట్టు. ఇలా వేసామనుకోండి మంచిగా పర్ఫెక్ట్గా కుట్టు పడుతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మెయిన్ డాట్స్ అయితే వేద్దామండి. మెయిన్ డాట్కి అయితే ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి, రివర్స్లో మళ్ళీ దానిపై నుండి అలాగే కుట్టు వేసుకున్నాం అనుకోండి మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడైతే మెయిన్ డాట్కి అయితే చిన్నగా ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత చంక దగ్గర డాట్ కూడా అలాగే వేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ డాట్ కూడా అలాగే వేసుకోవాలండి. ఫోర్త్ డాట్ కూడా ఇలాగే మనం ఒక స్టిచ్ ఫస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో తీసుకొని మరొక స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం వేసిన కుట్ల మీద గోరుతో ఇలా రబ్ చేసుకోవాలండి. రబ్ చేసుకుంటే మంచిగా కుట్లు అణిగినట్టుగా ఉంటాయి, బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇలా రబ్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత మరొక ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. రెడీ అయిన తర్వాత ఇప్పుడైతే షేప్ బెల్ట్ అయితే అతుక్కోవాలండి. ఇక్కడ మెయిన్ పీస్ మీద షేప్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్లో పెట్టుకొని ఒక పావించు ఖర్చుతోని ఇలా మనం స్టిచ్ అయితే చేసుకోవాలండి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని షేప్ బెల్ట్లోకి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కుట్టు వేసాం కదా, ఆ కుట్టు పైన ఒక పావించు ఖర్చుతోనే ఇలా మనమైతే కుట్టు వేసుకోవాలండి. మధ్యలో ఉన్న క్లాత్ని అయితే లోపలికి ఇలా తోసుకుంటూ మనమైతే ఈ కుట్టు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కట్స్ ఇచ్చుకోవాలండి. ఇలా కట్స్ ఇచ్చామనుకోండి మనకైతే ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా బయటకు తీయొచ్చండి. చూడండి, ఇప్పుడైతే మీకు తీసి చూపిస్తాను. ఇలా తీసిన తర్వాత మనం ఒకసారి నీట్గా అనుకోవాలండి. ఇలా నీట్గా అనుకున్నాం అనుకోండి మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడైతే షేప్ బెల్ట్ దగ్గర అయితే ఒక్క ఖర్చు కూడా లేకుండా ఇలా లోపలికి మనం ఫోల్డింగ్ చేసి invisible shape బెల్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకైతే బ్లౌజ్ అయితే పిక్లుకుపోకుండా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను ఉక్స్ పట్టి అయితే వేస్తున్నానండి. ఇలా మనం డబల్ ఫోల్డింగ్ మీద ఒకసారి కుట్టుకున్న తర్వాత ఈ పట్టీని అయితే మెయిన్ పీస్ మీద పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ వచ్చిన దగ్గర మనము చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం పైనుండి ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని మరొక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చుకొని ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే ఉక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇలాగే కాజా పట్టీని కూడా మనం రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా వేసుకున్నాం అనుకోండి మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగు చాలా బాగుంటుందండి. ఇక్కడైతే బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని మళ్ళీ రివర్స్లో మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకొని ఇలాగే ఒక కుట్టు వేసుకోవాలండి. వేసిన తర్వాత మనం కుట్ల మీద నుండి ఒకసారి గోరుతో ఇలా రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్లౌజ్ యొక్క షోల్డర్స్ అయితే జాయిన్ చేద్దాము. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత షోల్డర్కు హాఫ్ ఇంచు ఖర్చు ఇచ్చుకొని ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకోవాలి, ఎండింగ్లో రఫ్ ఇచ్చుకోవాలి. మరొక కుట్టు వేసుకునేటప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ సైడు పావించు ఖర్చు వదులుకొని ఇలా రఫ్ ఇచ్చుకొని మళ్ళీ అదే కుట్టులోకి కలుపుకోవాలి. ఎండింగ్లో కూడా ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. ఇలా అయితే మనకు భుజాలు జారకుండా ఉంటాయండి. అందుకోసమనే ఇలా కుట్టి చూడండి ఒకసారి మీరు కూడా. ఇప్పుడైతే షోల్డర్స్ జాయిన్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ అయితే ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు లోతు అయితే నేను ఇప్పుడే తీస్తానండి. కుట్టేటప్పుడు కటింగ్లో అయితే తీయను, ఎందుకంటే మనకు హ్యాండ్ కన్ఫ్యూజ్ అవుతుందని మనం ఇలా కుట్టేటప్పుడు తీసుకున్నాం అనుకోండి, ఇలా ఫ్రంట్ పార్ట్ సైడ్ మనం తీసుకోవచ్చండి. ఇలా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది హ్యాండ్స్ దగ్గర. ఇలా చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని సూదిని కిందికి దించుకొని పాదాన్ని పైకి లావట్టుకొని ఇలా మనం అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోనైతే హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ను మరొక సైడ్ తిప్పుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి మళ్ళీ చివరి వరకు కూడా మళ్ళీ ఇలాగే సేమ్ ఖర్చుతోని మనం ఇలా కుట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మళ్ళీ హ్యాండ్ పై నుండి మరొక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా హ్యాండ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మరొక హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక హ్యాండ్ కూడా రెడీ అయింది. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం నడుం పట్టి అయితే వేసుకుందామండి. ఇలా నడుం పట్టి కోసం మనం ముందే క్లాత్ కట్ చేసి పెట్టాం కదా, ఇలా పావించు ఖర్చుతోనే మనమైతే ఈ క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇలా టక్స్ వచ్చిన దగ్గర అయితే మనం చిన్నగా ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టుకోవాలండి.
ఇలా మొత్తం కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఎడ్జ్లో కూడా మనం రఫ్ ఇచ్చుకోవాలండి. ఇలా ఎండింగ్లో రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అదే పట్టిపై నుండి ఇలా మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకొని మరొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఇలా నడుం పట్టి అతకడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మెడపట్టి అయితే జాయిన్ చేసుకోవాలండి. మెడపట్టి పీస్లను అయితే నేను ముందుగానే జాయిన్ చేసి పెట్టాను. ఇలా బ్లౌజ్ పై నుండి మెడపట్టి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇలా పావించు ఖర్చు పెట్టుకొని మనం ఇలా స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకొని పావించు ఖర్చు మీద నుండి నిదానంగా ఇలా కుట్టుకుంటూ రావాలండి. మెడపట్టి కుట్టేటప్పుడు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ రావాలండి. ఇలా చేస్తే మనకైతే నెక్కులు జారకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే కుట్టడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు అదే పట్టీని ఇక పావించు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం ఇది కుట్టేటప్పుడు లైనింగ్ మీద మాత్రమే పడాలి కుట్టండి, లోపలికి పడకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా నిదానంగా మనం కుట్టుకుంటూ వచ్చామనుకోండి మనకైతే నెక్ అయితే పర్ఫెక్ట్గా ఒకే సమానంగా వస్తుందండి. ఇలా కుట్టడం అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం లోపల ఉండే మనం పీస్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా పీస్, ఆ పీస్ని అయితే నిదానంగా కట్ చేసుకోవాలండి. మనం కొంచెం కట్ అయినా కానీ నెక్ మొత్తం కట్ అయిపోతుందండి, బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. అందుకోసమే నిదానంగా మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మనం దానిపై నుండి ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మెడపట్టి వేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే చేసుకుందాం. ఇక్కడ ఓల్డ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ లూజు ఇలా పెట్టుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అయితే నేను ఫస్టే చేసుకుంటానండి. కుట్టేటప్పుడు కటింగ్లోనే చేసుకుంటాను, మళ్ళీ కుట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటాను. స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకొని ఇలా మనం బ్లౌజును ఇలా సర్దుకుంటూ నిదానంగా మనం ఇలా కుట్టుకోవాలండి. మన చంక దగ్గర అయితే రెండు సమానంగా పెట్టుకోవాలి, పై పార్ట్ కింది పార్ట్ సమానంగా పెట్టుకొని ఇలా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎండింగ్లో అయితే ఇలా రఫ్ ఇచ్చుకోవాలండి. రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్లో మళ్ళీ ఒక రఫ్ ఇచ్చుకొని ఇలాగే స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కుట్లను ఇలా ఒక 4-5 కుట్లు వేసుకోవాలి. వేసిన తర్వాత లాస్ట్కు మనకు క్లాత్ ఉంటుంది కదా, ఎండింగ్కు ఆ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కుట్టడం కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి ఎంత స్ట్రేట్గా వచ్చాయో. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.